రైతాంగానికి యూరియా సరైనటువంటి పద్ధతిలో సరఫరా చేయడంలో విఫలమైంది. రైతాంగము కొత్తూరు మండలంలోనే సుమారు 16,000 ఎకరాల్లో సాగు చేస్తున్నప్పటికీ సరిపడినటువంటి యూరియా దొరక్క రైతాంగం రోడ్ల మీద తిరిగే పరిస్థితి ఉంది. అధికారుల చుట్టూ, కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నా సరిపడినటువంటి యూరియా సరఫరా అందక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈరోజు కొత్తూరు మండల కేంద్రంలోన రైతాంగం వ్యవసాయ కార్యాలయానికి, గ్రోమోర్ సెంటర్కి వెళ్ళి ఈ రైతాంగం యూరియా కోసం పోట్లాడుకున్నటువంటి పరిస్థితి వచ్చింది. దీని మీద వ్యవసాయ శాఖ అధికారులు జోక్యం చేసుకొని రైతాంగం అందరికి కూడా యూరియా సరఫరా చేస్తామని చెబుతున్నారు. పూర్తి స్థాయిలో దాన్ని ఇచ్చినటువంటి పరిస్థితి ఉండటం లేదు. పాలకులు చెబుతున్నటువంటి మాటలకి ఆచరణకి పొంతన లేనటువంటి పరిస్థితి ఉంది. అందుకని ప్రైవేట్ డీలర్లని ఆశ్రయించి అధిక మొత్తంలో కొనుగోలు చేసినటువంటి పరిస్థితి రైతులకు దాపురించింది. రాష్ట్ర ప్రభుత్వం, వ్యవసాయ శాఖ అధికారులు వెంటనే జోక్యం చేసుకొని బ్లాక్ మార్కెట్లని అరికట్టాలి. రైతాంగానికి సరిపడినటువంటి యూరియా సరఫరా చేయాలని చెప్పేసి మేము ప్రజా సంఘాల తరఫున ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాం.